Gongura వెళ్ళింది చూసిరుగా, గింతంత మనం పెద్ద సాపంత అంతే. ఇంత ఎలా తీసిన రైతన్నలు అదును మీద వేసుకోవాలి కానీ విత్తనాలు. ఎంత సూపర్ పంట ఈ కాలానికి అయితే. అబ్బాబాబా. ఈరోజు మన ఏరియాలో ఇంకో ఇవన్నీ నేను కుంటిత్తులు పెట్టినా, సాలు పోసి ఎర్ర కుంచిత్తులు కొన్ని, తెల్ల కుంచిత్తులు కిలగలిచ్చి సాలు దోలి ఓ ఎర్ర కుంచిత్తులు తెల్ల కుంచిత్తులు సగం అది సగం ఇది సగం పెట్టినాం. ఇవి మంచిగా మొలిచినాయి, మొన్న ఆడం మొలిచినాయి, మళ్ళా కూడా ఆన ఆన పడుతూనే ఉంది.
One week later. Several days later.
నమస్కారం. ఈరోజు మన ఏరియాలో నేను ఈ కంపెనీ వల్ల నేను ఎర్ర gongura తెల్ల gongura అలికిన. ఇప్పుడు ఈ ఇది అలికి కూడా ఒక నెల రోజులు, నెల మీద ఐదు రోజులు అయింది. ఇప్పుడు ఈ gongura మొత్తం తీసుకుందాము. యానముసురులకు మంచిగా అయ్యింది. ఇంకో ఏ పాటిగా అయ్యింది చూడు, మంచిగా అయ్యింది. ఇంత మందు లేదు, ఏం కొట్టలే. కానీ కాకపోతే నేను మట్టి మక్క పెట్టినప్పుడే పెంట పోసింట ఎరువు. ఇంకో ఇంకో ఇట్లా ఇంకో ఇట్లా ఎరువు పోసి భూమిలోనే మక్క మక్క పెట్టినాము. ఇంకో ఇట్లా ఇంకో ఇది భూమిలో మక్కినాక ఒక ఐదారు రోజులకు మేము ములకచిర కార్తీ సగం బాదాంలా మేము ఈ ఇత్తనాలు పెట్టుకున్నాం. ఇంకెంత మంచిగా పెరిగింది చూడు. ఇప్పుడు నెల మీద ఐదారు ఐదు రోజులు అంతే, ముప్పై ఐదు రోజుల gongura ఇది. ఎంత మంచిగా వచ్చింది, సూపర్ వచ్చింది. ఈరోజు మనం ఇదంతా gongura మొత్తం తీసుకుందాం. ఇంకో ఇక్కడనేమో ఎర్ర gongura. ఇప్పుడు ఈ రెండు మనం ఇప్పుడు తీసుకుందాం. ఇదంతా గో మంచిగా నాని ఇన్ని రోజులు ఇప్పుడు ఆనబడబట్టి ఇక నాలుగు రోజులు ఈ ముసురు పెట్టబట్టి ఎంత వచ్చింది చూడు, పీటిన్నర వచ్చింది. ఎంత బాగుంది భారీగా. ఏ నన్ను ఒక్కటే మందు కొడితేనేమో ఇది కూడా ముడత రాకపోవు, ఏ నన్ను ఒక్కటే ముడత పోయింది, ముడత వచ్చింది, తేటగా వచ్చింది చూడండి. ఎంత భారీగా ఎంత మంచిగా వచ్చింది. ఇంకా ఈ కంపౌండ్ వల్ల క్రికెట్ ఆడుతాను కానీ కట్టిస్తారంట. సాపు చేసారు. శ్రావణమాసం వచ్చినాక మొదలు పెడతామని అంటే నేను ఇది తీస్తున్నా, లేకుంటే ఇంకా సాన్యం పెద్దగానే ఎద్దు కూరగాయలు గిట్ట. ఎంత భారీగా ఎంత మంచిగా. ఇంకా మంది అయితే దొరకకుండా ఉరుకు ఈ gongura చెట్లు బాగా భూమి మక్కింది. భూమి మక్తంలో కొంచెం ఎరువు పోసి భూమి మక్కంలో ఇంత మంచిగా వచ్చింది.
పోయి పోయి వర్షం పడవరకల్లా మేమేమో మోటార్ నీళ్ళు పెట్టి బతికిచ్చినాము. వర్షం పడంగానే ఇంకా ఉరుక్కొచ్చింది, ఎంత భారీగా అయ్యింది. ఇంకా ఇంకా ఉంది, చాలా ఉంది. ఇగో నేనైతే మును బట్టి తీస్తున్నా. దీంట్లో ఒక మూడు దోస చెట్లు కూడా ఉన్నాయి. ఆ దోస చెట్లు మరి ఆయన కంపౌండ్ వల్ల క్రికెట్గా క్రికెట్ ఆడుతాను కానీ కట్టిస్తారంట. వాళ్ళు కట్టియకుంటేనేమో దోస చెట్లు ఉంటాయి, వాళ్ళు కట్టిస్తేనేమో ఈ దోస చెట్లు పోతాయి. ఇక పెద్ద తోట పెడదామని చూసిన వాళ్ళని అడిగి, క్షణమాసాల క్షణమాసాల మేము పని నడిపిస్తామంటే నేను ఈ gongura చెట్లు, gongura విత్తనాలు అందుకని అంటాడు, ఆనదేవుని కురిస్తే పంటలు బాగా అక్కర వస్తాయని. ఆనదేవుని దయ వల్లనే ఇదంతా పంట. ఎన్నో ఒక చెట్టుకో గిట్ల అయింది చూడు. మేము అదైనా మనము నీళ్ళ మందు కొడితే ఇది కూడా ఖరాబు కాకపోవు, మందు కొట్టొద్దు అనేది మా ఉద్దేశం. అందుకనే ఇది ఎంత మంచిగా అయింది. ఇంకో ఇప్పుడు ఆన పడుతుంది. ఇటు నాలుగు రోజుల నుంచి ఆన పడబట్టి మేము సింకులలోనే ఈ gongura తీస్తున్నాం. వాళ్ళంట రేపంట ఆదివారం మళ్ళీ వచ్చి ఈ శ్రావణమాసం అని రేపు ఆదివారం మంచిగా ఉందని బోనాల పండుగ రేపు ఆదివారం అందుకనే స్టార్ట్ చేస్తారంటే మేము తీసేసుకుంటున్నాం. ఈ gongura అంతా వీకుతున్నాం. ఇంత లోతు ఎందుకు పెరిగింది అనుకుంటుర్రా? ఎందుకంటే మేము ఇంకా జర పసరు పసరు ఉండకుండా జర పెరగని ఇంకా జర ముదరని అని అనుకొని మేము ఉంచినాము. ముప్పై ఐదు రోజులదే ములకచిర కార్తీ సగం పదంలో నేను ఇత్తనాలు పెట్టింది. ఇక అంతలో పోంటి నీళ్ళు కొట్టింది బాగా, దానికి నీళ్ళు సరిపోక దమ అరక కొంచెం చిన్నగా ఉంది. మధ్యలో బాగా పట్టినా గోడ మీద అంగ పట్టాలి, గోడ మీద గోడ మీద అంగ పట్టాలి. అందుకని పైపు అందక ఇక నీళ్ళు పడకానేమో లోతు అయింది, నీళ్ళు పడని కానేమో జర కొద్దిగా చిన్నగా ఉంది. ఈ గోంగూరకైతే మరి గోంగూరకైతే ఎంత టైం పట్టది, పని కూడా ఉండదు. వేసడానికి కూడా పని పని పట్ట పని కాదు, మొలచడానికి కూడా వచ్చడానికి కూడా ఎంత టైం కాదు. మేము ఇంత లోతు పీటినారా గోంగూరనే నెల మీద ఐదు రోజులు మేము విత్తనాలు పెట్టి ఇంత భారీగా వచ్చింది చూడండి. ఇప్పుడు ఎర్ర gongura తీసుకుందాము.
ఈ ఇత్తనాలు నాకు దిగరాక అప్పుడు నిచ్చెన లేకుంటే దిగరాక మా ఆయన పెట్టిండు. ఇప్పుడు ఏమో నేను నీళ్లు కొట్టినా, ఇప్పుడు ఈ ఈ కూరని తీస్తున్నా. ఎంత మంచిగా వచ్చింది చూడు, కుప్పల కుప్పలకే చూస్తురుగా. ఇక ఒక్క చెట్టు ఎన్ని పంగలు వచ్చింది. నేను నా తోటలనైతే రెండు రెండు చెట్లు పెట్టినా, కుదుర్ల కుదుర్లకే అయింది. దానికి బలం ఉండాలి, నీరు ఉండాలి. కానీ ఒక్క చెట్టే మస్తు ఎటు చూడు గదం పెట్టు వారుతుంది అవుతుంది చెట్టు భారీగా పెద్దగా పంగలు పోసి. ఇంకా చూడు ఎంత మంచిగా వచ్చింది చూడు. ఇంకా ఇంకో ఇక్కడ పెడదాను, ఇది ఇది కట్టగడదామని నేను గుల్లలు తేరే. ఎంత కష్టంగా అది తొందరగా వస్తుంది పని కూడా, అల్కటి పని ఇది అయితే. gongura అయితే మరీ అల్కటి పని. తోటకూర అనంగా, gongura అనంగా, మెంతం కూర అనంగా జర ధనియాలే ఈ అనకాలం ఎక్కువ మొలుస్తలేవు. ఈ ధనియా ఈ కొత్తిమీర వచ్చేది ఎక్కడ అనుకుంటుర్రా? అక్కడ సైడు ఆంధ్ర ఆంధ్రకాయ కరీంనగర్ అక్కడి నుంచి వస్తుంది. ఎందుకంటే అది మందులో పండిస్తారు, అందుకనే పంతది. మనం మందులో పండించుకోవాలి ఎందుకు తినాలి ఎందుకని మేమేమో మందులు వేసి పండిస్తలేము. organic gongura, ఎర్ర gongura, organic తెల్ల gongura ఎంత మంచిగా వచ్చింది చూడు. ఇగో ఐదు ఐదు ఏంది దోసకాయ చెట్లు, ఇలా నాలుగున్నాయి, అగో ఆడోటి, అగో అక్కడోటి. ఆయన gongura వెళ్ళింది చూసిరుగా, గింతంత మనం పెద్ద సాపంత అంతే. ఇంత ఎల్లదీసిన రైతన్నల అదును మీద వేసుకోవాలి కానీ విత్తనాలు. ఎంత సూపర్ పంట ఈ కాలానికి అయితే. ఇదేమో తెల్ల gongura, ఇదేమో ఎర్ర gongura. నేనైతే ఒక్క పాలిచ్చే బర్రెకు గడ్డి అంత వండించిన చూడండి. కొన్ని ఇట్లా కొన్ని గింజలు ఒక్క పాకెట్, ఇవి సగం పాకెటే పోసిన, అవి అయితే తప్పకుండా ఒక పాకెట్ ఒక పాకెట్ అన్ని వస్తాయి అని అంటే సౌటుపల్లి అంగట్లో తెచ్చినాయి ఇవి. ఇక్కడనేమో నర్సరీలో తెస్తేనేమో ఇక్కడ మూడు పాకెట్లు కలిసి ఒక పాకెట్ అవుతున్నాయి. అందుకని ఓ రోజు పోయినా పోయి ఆ సౌటుపల్లి అంగట్లో తెచ్చిన. నా ఇత్తనాలు కూడా మా ఈడియాలలో వస్తున్నాయి చూసుకోండి. నా తోట పేరేమో Mallanna terrace garden, నా పేరు చంద్రకళ. పైన అనేమో తోట. ఈ సాపిల్ పంత తోబి ఏమో ఈ ఎర్ర gongura తెల్ల gongura విజ్ఞ ఇవి. ఇగో అది గుత్తుపత్తి, ఇగో ఇవి. ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దయ ఇంకా అది లైక్ కొట్టండి, గంట కొట్టండి, మర్చిపోకండి. బాయ్, ఉంటా మరి.